ఏపీకి మరో తుఫాను గండం అయితే పొంచి ఉందని వాతావరణ శాఖ ఇప్పటికే అలర్ట్ చూపిస్తోంది. ముఖ్యంగా విశాఖపట్నం టు అటుపక్క కోస్తా ప్రాంతాలన్నిటికీ ఇటుపక్క శ్రీకాకుళం వరకు కూడా తుఫాను ముప్పు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా మలక్కా జలసంధికి సంబంధించి చూసుకుంటే కనుక తీవ్ర అల్పపీడనంగా కేంద్రీకృతమై ఉన్న ఈ అల్పపీడనం ఇప్పుడు వాయుగుండంగా మారిపోయింది. పూర్తిగా వాయుగుండంగా మారి ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ ఉంది. ఇది నెమ్మదిగా కదులుతూ రాబోయే 48 గంటల్లో అంటే 2 రోజుల్లో రేపు ఎల్లుండికి సంబంధించి అయితే కనుక తుఫానుగా మారుతుందని చెప్పి వాతావరణ శాఖ సూచిస్తోంది. ఇది మొదట తీవ్ర వాయుగుండంగా మారి తర్వాత తుఫానుగా ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. దీంతో రాబోయే 3 రోజుల పాటు వర్షాలు అంటే ఎల్లుండి నుంచి కూడా వర్షాలు మొదలవుతాయి. రేపు సాయంత్రం నుంచే వాతావరణంలో పూర్తిగా మార్పు ఉంటుందని చెప్తున్నారు. ముఖ్యంగా ఇప్పటికే విశాఖపట్నంలో గంటకు 20 కిలోమీటర్ల వేగంతో గాలులు అయితే వేస్తున్నాయి. సముద్ర ప్రాంతాలు కూడా అలకలగా ఉన్న నేపథ్యం. మొత్తం మీద చూసుకుంటే కనుక వాయుగుండం ఇప్పుడు ప్రస్తుతం అయితే కేంద్రీకృతమైన నేపథ్యంలో దాదాపుగా ఇటు శ్రీకాకుళం నుంచి అటుపక్క గుంటూరు జిల్లాల వరకు కూడా కోస్తా అంతా కూడా పూర్తిగా వాతావరణం అయితే మారుతుందని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. దీని ప్రభావంతో చలి కూడా పెరిగే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనాలు చేస్తోంది. ఎందుకంటే ఇప్పటికే మనం చూసుకుంటే ఏజెన్సీలో దాదాపుగా మైనస్కి వెళ్ళే అవకాశం ఉందని ఈ ఏడాది అంచనా వేస్తున్న నేపథ్యంలో ఇప్పుడు కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతూ 9 అలాగే 8 చింతపల్లి, పాడేరు ఈ ప్రాంతాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్న నేపథ్యం. అలాగే అటుపక్క ఏజెన్సీ ప్రాంతాల నుంచి డెల్టా ప్రాంతాలు చూసుకుంటే కనుక ఉదయం అంతా కూడా పొగమంచు కప్పుకొని ఉన్న నేపథ్యం ఉంది. అటు తెలంగాణకు సంబంధించి చూస్తే కనుక ఇదే వాతావరణం ఏజెన్సీ ప్రాంతాల్లో ఉంది, అటవీ ప్రాంతాల్లో ఉన్నది. సో ఏదేమైనప్పటికీ చూసుకుంటే కనుక ఈ తుఫాను సెన్యార్ తుఫాను మరో 3 రోజుల పాటు ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంది. ఆ తర్వాత వర్షాలు కూడా అకాల వర్షాలు ఉంటాయి. కాబట్టి ఇప్పటికే అన్ని వర్గాలు ముఖ్యంగా రైతాంగం అంతా కూడా అలర్ట్ కావాలని చెప్పి వాతావరణ శాఖ సూచిస్తోంది. వాతావరణ శాఖ విశాఖపట్నం వాతావరణ శాఖ విశాఖపట్నం తుఫాను హెచ్చరిక సమాచారం ప్రకారం చూస్తే రేపు సాయంత్రం నుంచి వాతావరణం మారి 2 రోజుల పాటు ఇదే వాతావరణం కొనసాగే అవకాశం ఉందని చెప్తున్నారు.